పని ఉండదన్న. మేము కళాకారులము, పాటను పట్టుకొనే ప్రజలని చైతన్యపరుస్తాం. ఈరోజు కేవలం ఇక్కడికి నేనైతే మందకృష్ణన్న కోసమే వచ్చిన ఒక ఇంటి ఆడబిడ్డగా. Thank you అన్న. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు అందరికీ, కూకట్పల్లి నియోజకవర్గ పెద్దలందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి మళ్ళొక్కసారి కళాభివందన తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు లక్ష డప్పుల కార్యక్రమంలో నేను వాడిన పాట డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య. చప్పట్లు కొడతారా? ఐదున్నలంతా కొడతారా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒగ్గుటోళ్ళు అన్నలు డప్పు కళాకారులు అందరు కొట్టాలి. చప్పట్లు కొడతారా? నా పాట అయిపోయేదాకా అందరు చప్పట్లు కొడతారు కదా. డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య,
జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య,
లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య, వేల గొంతులు రో నా మామ నాగులయ్య, లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య,
వేల గొంతులు రో ఓ మామ నాగులయ్య.
రాజధాని గడ్డ మీద రణభేరిని మోగించగ చల్. అరే మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో
ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య.
చప్పట్లేవి అందరు సైలెంట్ గా చూస్తున్నారు. చప్పట్లు కొట్టాలి. పక్కన వాళ్ళు కొట్టారా? చప్పట్లు. పల్లె పల్లె ఉయ్యాలో, గల్లీ గల్లీ ఉయ్యాల, పల్లె పల్లె ఉయ్యాలో, గల్లీ గల్లీ ఉయ్యాల, పండుగలు ఉయ్యాలో, దండిగ చేసే ఉయ్యాల, పెళ్లి చేసే ఉయ్యాలో, పెద్ద మనిషి ఉయ్యాల, సాగు కేసి ఉయ్యాలో, సాగనంపే ఉయ్యాల, ప్రేమగల్ల ఉయ్యాలో, పేదల సప్పుడు ఉయ్యాల. చల్. అరే మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలి రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య,
జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య,
లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య, వేల గొంతులు రో నా మామ నాగులయ్య, లక్షల డప్పులు రో ఓ మామ నాగులయ్య, వేల గొంతులు రో నా మామ నాగులయ్య. ఏళ్ళ నుండి ఉయ్యాలో ఎత్తి చేసే ఉయ్యాల, ఏళ్ళ నుండి ఉయ్యాలో ఎత్తి చేసే ఉయ్యాల, సబ్బండ జాతికి ఉయ్యాలో సాకిరి చేసే ఉయ్యాల, సాకిరి చేసే ఉయ్యాలో మనసు గల్ల ఉయ్యాల, మనసు గల్ల ఉయ్యాలో మనుషులో ఈ ఉయ్యాలో హక్కుల కోసం ఉయ్యాలో ఒక్కటి అయ్యింది ఉయ్యాల, వాళ్ళకు తోడు ఉయ్యాలో ఊరూరు కదిలయ్యాల. చల్ లక్ష డప్పులు అందరూ ఊరూరు కదులుతుందా లేదా? అమ్మ తోడు మీరు అందరూ చూస్తే నాకు భయం వేసింది. ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తలేరేంటి? నేరాలు ఘోరాలు చూసినట్టు చూస్తారు సైలెంట్ గా. నేను పాడింది అర్థమైతుందా? అర్థమైతుందా? లక్ష డప్పులప్పుడు ఊరూరు కదిలిందా లేదా? కదిలిందన్న ఒక్కసారి చేతెత్తాలి అందరూ. కదిలిందా? ఊరూరు మారుమూల ప్రాంతంలో ఉన్న గుడిసెకు కూడా పోయిందా లేదా? వాళ్ళకు తోడు ఉయ్యాలో ఊరూరు కదిలేయ్యాలా. చల్ అరే మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో నా మామ నాగులయ్య. మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో నా మామ నాగులయ్య. మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో నా మామ నాగులయ్య. మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో నా మామ నాగులయ్య. కరం చేడు ఉయ్యాలో, అట్టులోయి ఉయ్యాల, నీరు కొండ ఉయ్యాలో, నిప్పులోయి ఉయ్యాల, పదిది కుప్పం ఉయ్యాలో, తెలంగాణ ఉయ్యాల, దరువులోయి ఉయ్యాల, ఉయ్యాల, దోపిడి దొంగల ఉయ్యాలో, కొండలల్ల వెయ్యాల. చల్ అప్పుడు ఏం జరిగింది? లక్ష డప్పుల కార్యక్రమం ఎందుకు వచ్చింది తెలుసా మీకు? తెలుసా? వర్గీకరణకు అడ్డం పడేటోళ్ళకి ఏం చెప్పినా మీరు తెలుసా? దర్వేలను ఏం చెప్పిందంటే దోపిడి దొంగల ఉయ్యాలో కుండల వెయ్యాలా. ఏం వేయాలి? ఏహే మాట్లాడు రే, మీకు దండం పెడతా కానీ మాట్లాడు రే. మాట్లాడరా? వినబడుతుందా నేను మాట్లాడేది? మెల్లగా చెప్పనా? దోపిడీ దొంగల ఉయ్యాలో కుండల వెయ్యాలా. ఏమేయాలి? వర్గీకరణకు అడ్డం పెట్టాలని డప్పు దర్వేస్తే ఎట్లుంటో తెలుసు కదా, అందుకే చెప్పిండు దోపిడి దొంగల ఉయ్యాలో కుండల వెయ్యాలా. అరే డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, నంగా డప్పులు రో నా మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో మామ నాగులయ్య, జోడా డప్పులురో ఓ మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో నా మామ నాగులయ్య, మందకృష్ణ పిలుపురో ఓ మామ నాగులయ్య, దండై కదలాలిరో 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 ఓ మామ నాగులయ్య.
దండై కదిలితే హైదరాబాద్ అంత ఒక మోత మోగితే చాలా భయంకరంగా ఉంటుందని భయానికే వర్గీకరణ ప్రకటించారు. అవునా? సపోర్ట్ చేస్తలేరు ఏంది? సపోర్ట్లను కొట్టరు, మీకు దండం పెడతా కానీ. Thank you, thank you so much.